Damn it.
ఏంటిటా?
కుండబద్దలు కొడతా అత్త.
నమస్కారం, కుండబద్దల ప్రేక్షకులకి స్వాగతం. ఒక్కసారి ఆలోచించుకోండి, 2024 ఎన్నికల్లో చంద్రబాబు గెలిచి సీఎంగా ఆంధ్రప్రదేశ్కి రాకుండా ఉండి ఉంటే ఆంధ్ర పరిస్థితి ఏమిటి? జగన్ 2.0 ఏ రకంగా ఉండేది ఒక్కసారి ఊహించుకోండి. వాటన్నిటినీ నేను ఒక 7 సింపుల్ పాయింట్స్లో ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. అలాగనే వీడియో వైరల్ కావాలి అని అనుకుంటే హైప్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఆ 7 సింపుల్ పాయింట్స్ చాలా సింపుల్గానే కనిపిస్తూ ఉన్నప్పటికీ చాలా స్ట్రైకింగ్గాను వెరీ షాకింగ్గాను ఉండే అంశాలు. జగన్ 2.0 గురించి ఇప్పుడు మళ్ళీ మనం ఎందుకు చర్చించుకోవాలి అని అంటే అది Jagan Mohan Reddy ఆ పరిస్థితి మనకు తీసుకొచ్చి పెట్టాడు. ఎందుకంటే ఈ సంవత్సరంన్నర కాలంలో కూటమి విధ్వంసకర పాలన చేసింది. నేను ఉండి ఉంటే, నేనే సీఎంగా ఉండి ఉంటే ఏం జరిగి ఉండేది అని ఆయన తెగ వాపోతూ ఉన్నాడు. వైసీపీ నాయకులు కూడా అదే విషయాన్ని చాలా హైప్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి జగన్ 2.0 ఎలా ఉండుండేది అనేది ఆ 7 సింపుల్ పాయింట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషంలో మీకు వివరిస్తాను. చాలా జాగ్రత్తగా వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఏ రాష్ట్రానికైనా ఆ రాజధాని చాలా ముఖ్యం. ఆ రాజధాని తలమానికంగా ఉంటుంది. ఆ రాష్ట్రంలో ప్రజలందరూ ఆ రాజధానిలో ఉండాలని, ఆ రాజధానిలో తాము ఉంటున్నామని చెప్పుకోవటానికి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా చాలామంది హైదరాబాద్కు వలస వచ్చేవాళ్ళు, మేము హైదరాబాద్లో ఉంటున్నాం అని చెప్పుకునేవాళ్ళు. కానీ మన విభజించబడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అమరావతిని రాజధానిగా చూజ్ చేసుకున్న Chandrababu Naidu విషయం గురించి చూస్తే జగన్మోహన్ రెడ్డికి అది సుతరామ ఇష్టం లేదు. అందుకని రాజధానిని చంపేసే కార్యక్రమాలు మొదలుపెట్టాడు. 3 రాజధానుల బిల్లు కానీ సిఆర్డీఏ రద్దు బిల్లు కానీ తీసుకొచ్చాడు. కోర్టుల్లో మొట్టికాయలు పడిన దానికో మిగతా విషయాలకో వాటిని రద్దు చేసుకున్నాడు. అదే జగన్ 2.0 వచ్చుంటే ప్రజలందరూ నా వెనకే ఉన్నారు, నన్నే మళ్ళీ తిరిగి గెలిపించారు కాబట్టి నేను చెప్పిందే శాసనం, నేను చేసిందే పాలన అన్నట్టుగా ఉండేది పరిస్థితి. ఖచ్చితంగా మొత్తం ఆయన ఋషికొండలో అద్భుతంగా కట్టుకున్న ప్యాలెస్లో ఒక రాజా మహారాజా లాగా ఉంటే చుట్టూతా వంది మాగదుల్లాగా అక్కడ రూముల్లో ఈ ఆఫీసర్లు వీళ్ళందరూ పడి ఉండేవాళ్ళు. రాజధాని మొత్తం వైజాగ్ తరలిపోయి ఉండేది. వైజాగ్కి వెళ్ళినా వైజాగ్కు వచ్చే లాభం ఏంటనేది కూడా ఎవరు చెప్పలేంది. కానీ అమరావతిని మాత్రం పూర్తిగా చంపేసేవాళ్ళు. ఈ 29 గ్రామాల్లో ఉన్న ఈ 35,000 మంది రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళందరూ అగమ్య గోచరంగా ఉండేవాళ్ళు. ఈ భూములు మొత్తం అన్యాక్రాంతం అయిపోవటానికి Jagan Mohan Reddy పూర్తిగా ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసేవాడు. R5 zone లాంటి విచిత్రమైన వీటన్నిటిని తీసుకొచ్చి వేరే ఎవరికో ఈ భూములన్నీ కట్టబెట్టే ప్రయత్నాలు విపరీతంగా జరిగాయి. 3 రాజధానులు కాదు, ఒకటే రాజధాని, అది కూడా వైజాగ్ మాత్రమే అని ఆయన నిర్ణయం చౌతలు పాడేసేవాడు. ఆ సముద్రం ఒడ్డున సేద తీరుతూ పాలన చేస్తూ ఉంటే ఇక ఆఫీసులన్నీ వైజాగ్ తరలిపోయాయి. ఈ రకంగా రాజధాని అమరావతిని చంపేసేవాడు, అసలు మ్యాప్లోనే కనిపించకుండా చేసేవాడు. ఆ తరువాత వైజాగ్ రాజధాని అవుతుందా అని అంటే అది దాన్ని ఏ రకంగా చేయగలుగుతాడు, కోర్టులో ఏ రకంగా అడ్డం పడుతుంది అనేది ఆ తర్వాత ఆయనకు కూడా తెలియదు. దాని మీద ఎటువంటి క్లియర్ స్టాండ్ అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇక వైజాగ్ విషయానికి వస్తే వైజాగ్లో ఏమన్నా అభివృద్ధి జరుగుండేదా అని అంటే ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధితో పోల్చుకుంటే ఏమాత్రం కనపడేది కాదు. అక్కడ గతంలోనే ఈ వైవి సుబ్బారెడ్డి తాలూకు కానీ లేకపోతే ఈ విజయసాయిరెడ్డి తాలూకు కానీ వీళ్ళందరూ భూములు మొత్తాన్ని ఆక్రమించే విపరీతమైన ప్రయత్నాలు చేశారు. అక్కడ వాళ్ళ ఇష్టారాజ్యం నడుస్తూ ఉండేది. ఈ కడప, కర్నూలు, ఈ అనంతపూరు ఇటువైపు నుంచి వీళ్ళు ఇలా ఫ్యాక్షన్ రాజకీయం తాలూకు మూలాలు మొత్తం వైజాగ్ చేరిపోయి ఉండేవి. వైజాగ్ని అలా కమ్మేసి రౌడీ రాజ్యంగా తయారు చేసేవాళ్ళు. వైజాగ్ ప్రస్తుతం ఒక ఆర్థిక రాజధానిగా మలచబడుతున్నది మొత్తం విధ్వంసం అయిపోయి వైజాగ్ ప్రజలందరూ పారిపోయి ఇటు ఆంధ్ర కిందకు వచ్చేయటమే, వైజాగ్ వాళ్ళకి అప్పచెప్పేయటమే. అలాంటి పరిస్థితులు క్రియేట్ చేసి పెట్టి వైజాగ్ని నాశనం చేసేవాళ్ళు. ఈ రెండు అంశాలు తీసి పక్కన పెడితే ఇక ముఖ్యమైన మరో రెండు అంశాలు మద్యం లిక్కర్ స్కామ్ కానీ, కల్తీ నెయ్యి టీటీడీ వ్యవహారం కానీ. ముందుగా మద్యం గురించి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ రకమైన మద్యం అంతా నడిచిందనేది అందరికీ బాగా తెలుసు. అదే ఇప్పుడు మళ్ళీ జగన్ 2.0 వస్తే లిక్కర్ స్కామ్ 2.0 అవుతుంది. ఏదో 3,200 కోట్ల రూపాయలు ముడుపులు ఈ లిక్కర్ కంపెనీల నుంచి తీసుకున్నారు అనే దానికి ఇంకొంచెం దానికి డబల్ అయిపోయి ఒక 7,000 10,000 కోట్ల వరకు అది చేరిపోయి ఉండేదేమో. ఎక్కడా కనపడని బ్రాండ్స్ అన్నీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చాయి. కొత్త కొత్తగా పుట్టుకొచ్చేవాళ్ళు ఈ కల్తీ సారా తయారు చేస్తారు చూడండి, ఆ రకమైన కంపెనీలన్నీ పుట్టాయి. ఎందుకంటే మరి నకిలీ మద్యం స్కాములో ఈ అద్దేపల్లి జనార్దన్ రావు కానీ జోగి రమేష్ వ్యవహారం కానీ చూసుకుంటే అలాగ పుట్టగొడుగుల్లాగా కుటీర పరిశ్రమల్లాగా ఇది రెడ్డీస్ డిస్టిలరీస్ అనేది ఆఫ్రికాలో ఒకటి తయారైతే ప్రజలందరూ కలిసి హ్యాజిటేషన్ చేసి తరిమేశారు చూడండి. అట్లాంటి ఆ వ్యవహార శైలి మొత్తం ఆ సౌత్ ఆఫ్రికా నుంచి ఆ పరిశ్రమలు మొత్తం తీసుకొచ్చి ఆంధ్రాలో పెట్టేవాళ్ళు. ప్రజల మాన ప్రాణాలు మొత్తం హరించుకుపోయాయి. ఇక దాంతోపాటుగా వీళ్ళ ఇలిసిట్ లిక్కర్లో వీళ్ళ వ్యాపారాలు వీళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్ 2.0ని అలాగనే కొనసాగించేవాళ్ళు. ప్రజలు ఎంతమంది చనిపోయేవాళ్ళో లెక్కపత్రం కూడా ఉండేది కాదు.
ఎందుకంటే దీనివల్ల వచ్చే పర్యవసానాల వల్ల చనిపోతారు కాబట్టి లివర్ ఫెయిల్యూర్ అయిందనో కిడ్నీ ఫెయిల్యూర్ అయిందనో అది వేరే కారణానికి వెళ్తుంది. కల్తీ మద్యం వల్ల అనేది తెలియని కూడా తెలియకుండా భూస్థాపితం అయిపోయేది. ఇక కల్తీ నెయ్యి వ్యవహారానికి వస్తే టీటీడీలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు మొత్తానికి ఎటువంటి నెయ్యి అందిస్తున్నారనేది ఈ రోజున మనకు బయటపడింది. కనీసం అసలు నెయ్యి కూడా కాని నెయ్యి నిబంధనలను మార్చి మరీ వాళ్ళందరికీ కాంట్రాక్టులు కట్టబెడితే నెయ్యి కూడా కాని దాన్ని తీసుకొచ్చి నెయ్యి పేరుతోటి మనకు అందించారు. అప్పుడు ఆ లడ్డు ఏమాత్రం ఉంది, అక్కడ అన్నప్రసాదాలు క్వాలిటీ ఎంత ఉంది అనేది ఈరోజు కొత్తగా వచ్చిన పాలక మండలి ద్వారా మనకు తెలుస్తుంది. కానీ ఈ లడ్డు కల్తీ నెయ్యి ఇలాగనే కొనసాగి మరొకళ్ళు కరుణాకర్ రెడ్డి కాకపోతే ఇంకొక రెడ్డి ఎవరో వాళ్ళు అక్కడ కూర్చొని పెత్తనం చేస్తూ మొత్తాన్ని అలాగనే కొనసాగించుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇక అభివృద్ధి పరిశ్రమలు వీటి విషయానికి వస్తే ఈరోజు అభివృద్ధి మంత్రం బాగా జపించబడుతూ ఉన్న కంటికి కనపట్లేదు కదండి అని అనుకుంటాం. అది లాంగ్ రన్లో రావాలి. కానీ 5 సంవత్సరాల పాటు Jagan Mohan Reddy ఏం చేయలా. ఈ వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టి జరిగిన తంతు మనం చూసాం. అన్నం కోసం కొట్టుకునే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పెద్ద డ్రామా ఆడారు. పరిశ్రమలు వచ్చేటప్పటికి అక్కడ ఈ అమర్ రాజా బ్యాటరీస్ ఏదైతే ఈ రాయలసీమ ప్రాంతంలో విపరీతంగా ప్రాచుర్యం ఉందో సక్సెస్ఫుల్గా పక్క రాష్ట్రానికి దోలేశాడు. కియా పరిశ్రమని ఎక్కడి నుంచో బతిమలాడి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడికి ఆ క్రెడిట్ కూడా దక్కకుండా ఉండటం కోసం వాళ్ళను కూడా పక్క రాష్ట్రాలకి తోలేసేవాడు. ఇది 2.0 ఖచ్చితంగా జరిగేది. పరిశ్రమలు మొత్తానికి ఆంక్షలు ఉండేవి. వాళ్ళందరినీ ఇదిగో మాకు ఇది ఇవ్వకపోతే మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉండటానికి వీల్లేదని సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళందరూ పోతే పోండి అని మాట్లాడుతూ వాళ్ళు ఊదరగొట్టేస్తుండేవాళ్ళు. ఇక చిట్ట చివరి అంశం వచ్చేటప్పటికి యువత భవిష్యత్తు ఎలాగా ఉండేది అని చూసుకుంటే డ్రగ్స్ మయం, గంజాయి మయం అయిపోయి ఉండేది. ఇప్పుడిప్పుడే బయటపడుతున్న చాలా అంశాలను చూసుకుంటే యువత గంజాయి మత్తులో ఉంటే వాళ్ళు పాలన చేసుకుంటూ అలాగనే నొక్కి పెట్టేసి ఉండేవాళ్ళు. ఈ 7 అంశాలని ఒకసారి మనం పరిశీలించుకుంటే ఎంత అధోగతి పాలైపోయే వాళ్ళం, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండేది అనేది ఆలోచించుకుంటే చాలా భయానకంగా లేదు. Thank God Chandrababu Naidu తిరిగి సీఎం అయ్యి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడినట్లు అయిపోయింది. ఇదే ఈరోజు kundabaddalu.